నగర నిర్మాణం. ఈ ప్రాచీన శిథిలాలను పరిశీలిస్తే సింధు నాగరికత మౌలికంగా అర్బన్ అంటే పట్టణ నాగరికత అని స్పష్టంగా తెలుస్తుంది. మొహంజదారో, హరప్పాలు సింధు ప్రజల నగర నిర్మాణ నైపుణ్యాన్ని, భవన నిర్మాణ కౌశల్యాన్ని చెప్పక చెబుతున్నాయి. మొహంజదారో అంటే మృతుల దిబ్బ అని అర్థం. ఇక్కడ ఒకదానిపై ఒకటిగా 7 నగరాలు బయల్పడ్డాయి. మొహంజదారో కన్నా హరప్పా పెద్ద నగరం. ఈ రెండు నగరాల మధ్యనున్న దూరం 350 మైళ్ళు. ఈ నగరాల్లో రెండు ప్రధాన భాగాలు, మెరక ప్రాంతంలో కోట, పల్లపు ప్రాంతంలో పౌర నివాసాలు కనిపిస్తాయి. ప్రధాన భవనాలన్నీ కోటలోని ఆవరణలోనే ఉన్నాయి. కోటగోడను పచ్చి ఇటుకతో కట్టి పైడు ఇటుకలతో తాపడం చేశారు. ప్రభుత్వ భవనాలు, ప్రధాన కట్టడాలు కోటలోని ఎత్తైన వేదికపై నిర్మించారు. నగరం ప్రణాళికాబద్ధంగా నిర్మించబడింది. ప్రధాన వీధులు ఉత్తర దక్షిణాలుగా, ఉపవీధులు తూర్పు పడమరలుగా బారులు తీరి నగరాన్ని దీర్ఘచతురస్రాకారపు బ్లాకుల్లా విభజిస్తున్నట్లు కనిపిస్తాయి. వీధులు 2.7 నుంచి 10.2 మీటర్ల వెడల్పున ఉండి బాటసారులు, బళ్ళు ఏకకాలంలో పోయేందుకు వీలుగా ఉన్నాయి. రాత్రిళ్ళు వీధుల్లో దీపాలు వెలిగించిన దాఖలు కూడా కనిపిస్తున్నాయి. వీధి వీధికి మధ్య భూగర్భంలో ఇటుకలతో కట్టిన మరుగునీటి కాలవలున్నాయి. ఇళ్లలోంచి మరుగునీరు మట్టి గొట్టాల ద్వారా కాలవల్లోకి ప్రవహించేది. కాలవలను శుభ్రం చేయడానికి మనిషి దూరగల కన్నాలుండేవి. కాలవలన్నీ చేరి నగరానికి బయట నదిలో కలిసేవి. ఇలాంటి పటిష్టమైన మరుగునీటి పారుదల సౌకర్యాలు క్రీస్తుపూర్వం నాటి ఈజిప్ట్, మెసొపొటేమియా నాగరికతలకు చెందిన ఏ ప్రాచీన నగరంలో సైతం కనిపించలేదని పురాతత్వవేత్తలు ఖండితంగా చెప్పారు. ప్లాను ప్రకారం చక్కగా తీర్చిదిద్దబడిన విశాలమైన వీధులు, పరిశుభ్రంగా ఉంచేందుకు వీలైన మరుగునీటి కాల్వలు, సమర్థతతో అమలు చేయబడ్డ మునిసిపల్ పాలన ఉనికి ధృవపరుస్తున్నవి. రాజవీధుల్ని, సందుగొందుల్ని సూటిగా నిర్మాణం చేయడానికి అవసరమైన టౌన్ ప్లానింగ్ను ఖచ్చితంగా అమలు జరిపే శక్తి నాటి పురపాలక సంఘాలకు ఉన్నట్లు కనిపిస్తుంది. సింధు వరదల వల్ల నగరాలు దెబ్బతిన్నప్పుడు పునర్నిర్మాణం సాగించడానికి అవసరమైన అధికారం సైతం ఈ సంఘాలకున్నట్లు విదితమవుతుంది.